Vijay Deverakonda నటిస్తున్న తాజా చిత్రం kingdom ప్రస్తుతం టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా ఉంది. kingdom ఒక యాక్షన్ ఫ్యాక్ట్ థ్రిల్లర్ గా తెరకెక్కుతోంది. ఇందులో vijay devarakonda మునుపెన్నడు చూడని ఒక కొత్త అవతారంలో కనిపిస్తున్నారు. టీజర్లో ఆయన రగ్డ్ లుక్ మరియు ఇంటెన్స్ పాత్ర ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచాయి. ఈ చిత్రానికి గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహిస్తున్నారు. గతంలో ఆయన జెర్సీ వంటి విమర్శకులు ప్రశంసలు పొందిన చిత్రాన్ని తెరకెక్కించారు. కాబట్టి kingdom పై కూడా భారీ అంచనాలు ఉన్నాయి. vijay deverakonda సరసన bhagyashri borse హీరోయిన్ గా నటిస్తోంది. సత్యదేవ్ కూడా ఒక ముఖ్యమైన పాత్రలో కనిపించనున్నారు. తాజాగా ఈ సినిమాలోని సాంగ్ ప్రోమోను విడుదల చేశారు. vijay deverakonda bhagyashri borse రొమాన్స్ తో రెచ్చిపోయారు. బీచ్ ఒడ్డున ఇద్దరు కూర్చొని ఉండగా విజయ్ దేవరకి భాగ్యశ్రీ ముద్దు పెడుతోంది. ఆ వైట్ షర్టు తెలిసినట్లు అనిపిస్తే అని చెప్పగా, అయితే ఆ పొద్దేమో అంటూ గాఢమైన లిప్ లాక్ తో రెచ్చిపోయింది. ఈ ప్రోమో అభిమానులను ఆకట్టుకుంటుంది. రౌడీ హీరో సినిమా అంటే ఆ మాత్రం ముద్దులు ఉండాల్సిందే అని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మే 2న ఫుల్ సాంగ్ ను విడుదల చేయబోతున్నారు. ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్ మరియు ఫార్చ్యూన్ 4 సినిమాస్ సంయుక్తంగా భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. రాక్ స్టార్ అనిరుద్ధ్ రవిచందన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్ నేపథ్య సంగీత సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. ఈ చిత్రం తెలుగుతో పాటు తమిళం మరియు హిందీ భాషల్లో కూడా విడుదల కానుంది. ఈ సినిమా 1947 నుంచి 1980ల మధ్య ఇండియా శ్రీలంక సరిహద్దుల్లో జరిగిన చారిత్రక సంఘటనల నేపథ్యంలో సాగుతోందని సమాచారం. vijay deverakonda శరణార్థుల కష్టాలను ఎదుర్కొంటూ ఒక నాయకుడిగా ఎలా ఎదుగుతాడు అనేదే కథాంశం ఉండవచ్చని తెలుస్తోంది. ఈ సినిమా టీజర్ కు మంచి స్పందనే లభించింది.